ఒకానొక సమయంలో భువనగిరి అనే రాజ్యంలోని అడవిలో పెద్ద చింత చెట్టు కింద తెల్లోడు, పచ్చోడు అనే రెండు దయ్యాలు అడవి మార్గాన వచ్చే పోయేవారిని భయపెడుతూ నివాసం ఉండేవి. ఒకరోజు చెట్టు కొమ్మ మీద హాయిగా వేలాడుతున్నాడు పచ్చోడు. ఇంతలో
ఉఫ్, భయపెట్టావురా తెల్లోడా, భయంతో హడలు తెచ్చాను అనుకో.
ఒరే అటు చూడు, ఎవడో మనిషి ఇటువైపు వస్తున్నాడు. వాడితో సరదాగా ఒక ఆట ఆడుకుందాం రారా.
భలే భలే దొరికాడ్రా, పద పద.
వెంటనే రెండు దయ్యాలు గట్టిగా గాలిని ఊదాయి. చెట్లన్నీ అటూ ఇటూ ఊగసాగాయి.
ఉన్నట్టుండి ఇంత గాలి వేస్తుందేంటి? కొంపతీసి బామ్మ చెప్పినట్లు దెయ్యాలు కాదుగా? వచ్చేటప్పుడు ఈ అడవిలో దెయ్యాల గురించి లేనిపోని కథలు చెప్పింది. ఆ అయినా దెయ్యాలు లేవు, భూతాలు లేవు, అంతా భ్రమ.
అనుకుంటూ చింత చెట్టు కింద నిలుచున్నాడు. వెంటనే రెండు దయ్యాలు ఒక్కసారిగా బాటసారి ముందుకు వచ్చి భయపెట్టాయి.
దద దెయ్యాలు దెయ్యాలు
అని బాటసారి అక్కడి నుంచి పారిపోయాడు.
వాడు చూడు భయంతో ఎలా పరిగెడుతున్నాడో. భలే భలే తెల్లోడా.
ఇదిలా ఉండగా ఆ రాజ్యంలో ఎన్నడూ లేని విధంగా ఆ ఏడు కరువు వచ్చింది. ప్రజలు తిండి గింజలు లేక ఆకలితో అలమటిస్తున్నారు. మహారాజు భూపతివర్మ తన కోశాగారంలోని ధనాన్నంతా వెచ్చించి పక్క రాజ్యాల నుంచి ధాన్యాన్ని దిగుమతి చేసుకుని ప్రజలకు అందించాడు. ఒకరోజు భూపతివర్మ మంత్రి సుబుద్ధిని పిలిచి,
మహామంత్రి, మన కోశాగారంలోని ధనమంతా ఖాళీ అవుతోంది. మరోవైపు ప్రజలందరూ కరువు కాటకాలతో బాధపడుతున్నారు. మరోవైపు శత్రురాజులు మనపై దాడి చేయుటకు ప్రయత్నం చేస్తున్నారు. <laughs> ఇటువంటి పరిస్థితుల్లో ఏమి చేయాలో నాకు పాలుపోవటం లేదు. ఏమి చేయాలో మీరే ఏదన్నా సలహా ఇవ్వండి.
ప్రభు, మీరన్నది నిజమే. ఈ సమస్యకు పరిష్కారాన్ని చూపిన వారికి తగిన బహుమతితో సత్కరిస్తామని చాటింపు వేయిద్దాం.
సరే, అలాగే చేయండి మంత్రివర్య.
భువనగిరి రాజ్యంలోనే ఉండే మహేంద్రపురిలో గోవర్ధనుడు, శేఖరుడు, సింగడు అనే ముగ్గురు స్నేహితులు రోజూలాగే సాయంకాలానికి ఊరి రచ్చబండ దగ్గర చేరి కబుర్లు చెప్పుకోసాగారు.
ఒరేయ్ సింగా, నీకు గుర్తుందా మనం క్రిందటిసారి సరదాగా చేపలు పట్టడానికి వెళ్ళినప్పుడు మన గోవర్ధన్ ఏం చేశాడో?
అరే, అది ఎలా మర్చిపోగలను? బయలుదేరే ముందు అందరికంటే నేనే ఎక్కువ చేపలు పట్టుకుంటాను చూడు అన్నాడు కదా.
ఒరేయ్, మీరు మళ్ళీ మొదలెట్టార్రా.
అవునరా, ఆ తర్వాతే కదా వీడి పనితనం తెలిసింది. చేపలు పట్టడంలో వీడి నైపుణ్యానికి నేనైతే అవాక్కయ్యాననుకో.
<laughs> అవునవునురా, చివరికి ఒక్క చేప కూడా పడలేదు. అయినా మనవాడు వదిలితేగా పాపం ఆ వల కూడా నీరసించిపోయిందనుకో.
పట్టు వదలని విక్రమార్కుల్లా ప్రయత్నించాడు, వదలకుండా చివరికి ఒకటి పడింది వలలో.
కానీ అది చేప కాదురా, ఎవరో చెరువులో పారేసుకున్న చెప్పు.
గోవర్ధనుడు అంతా మౌనంగా వింటుంటాడే గాని ఏ బదులు ఇవ్వడు.
ఇంకా చెప్పరా, వీడి వీరగాథలు వినే కొద్దీ వినాలనిపిస్తుంది.
ఒరేయ్, వీడు వీడి గుడిసె చుట్టూ కిందటేడాది వంకాయలు పండిస్తానని విత్తనాలు నాటాడు, గుర్తుందా?
ఆ ఎందుకు లేదు, వీడు నాలుగు విత్తనాలు నాటగానే బుట్టలు బుట్టలు వంకాయలు కాస్తాయని ఊహాలోకంలో తేలిపోయాడుగా. చెట్లు పెరిగే వరకు మన బుర్ర తినేశాడు బాబు వీడు.
అవునవును, చెట్లు బాగా పెరిగాయి, కానీ వంగ చెట్లు కాదు, కలుపు మొక్కలు. అవి వీడికంటే ఎత్తుగా పెరిగి వీడిని వెక్కిరించాయి కూడాను.
అవునరా, జీవితమే ఒక వెక్కిరింతగా మారింది. చివరికి మీరు కూడా నన్ను వెక్కిరించండిరా.
అరే ఏమైందిరా, మేమేదో సరదాగా అంటుంటే దానికెందుకురా ఇంతగా ఇదైపోతున్నావు?
అసలు వచ్చిన దగ్గర నుంచి చూస్తున్నా, ఎందుకు అలా మౌనంగా ఉన్నావు? ఈరోజు అసలు ఏం జరిగింది? వడ్డీ వ్యాపారి భూషయ్య దగ్గర పని కుదిరిందని చెప్పావుగా, అక్కడేమైనా సమస్య చెప్పరా?
పనిలో చేరటం, అది పోవటం రెండూ జరిగిపోయాయి.
అదేంటిరా, చేరిన పది రోజులు కూడా కాలేదుగా, ఇంతలో ఏమైంది?
భూషయ్య వడ్డీలు వసూలు చేసే పని నాకు అప్పగించాడు. నాలుగు రోజులు బాగానే ఉంది. కానీ అదేమి నా దురదృష్టమో, ఒక్కరూ నా ముఖం చూసి వడ్డీ ఇవ్వలేదు. దానితో భూషయ్యకి చిర్రెత్తుకొచ్చి, నువ్వు నష్టజాతకుడివి, దేనికి పనికిరావని పనిలో నుండి తీసివేశాడు.
అవునా, భూషయ్య దగ్గర పని చేయడం ఏంటి? కిరాణా వ్యాపారి సాంబయ్య దగ్గర పని చేసేవాడు కదా, ఎందుకు మానేశావు?
మానేయలేదు, సాంబయ్య మానిపించేశాడు. నా ముఖం చూసి సరుకులు కొనడానికి వచ్చేవాళ్ళు రావట్లేదట. కొట్లో నాలాంటి దురదృష్టవంతుడు ఉంటే వ్యాపారం జరగదట. రాజుగారు చాటింపు కూడా వేయించారు. రాజ్యం కరువు కాటకాలతో ఉందట. నా దురదృష్టం నాకే కాదు, రాజ్యానికి కూడా చుట్టుకున్నట్లుంది.
నువ్వు చెప్పేది చిత్రంగా ఉందే. ఈ మనుషుల మూఢనమ్మకాలు ఎప్పుడు మారుతాయో ఏమిటో.
నాకు ఈ సమస్య ఎప్పటికీ తీరేటట్లు కనిపించట్లేదురా. రోజు రోజుకి బ్రతుకు మీద ఆశ చచ్చిపోతుంది. నేను బంగారాన్ని పట్టుకున్నది మట్టి బిడ్డగా మారిపోతుంది. నా అంతటి నష్టజాతకుడు ఎవరూ ఉండరేమో.
ఎందుకురా ఎప్పుడూ అదే నిరాశ? సమస్య ఉంటే దానికి పరిష్కారం కూడా ఉంటుంది. ఊరకే నిరుత్సాహపడకు. ఈ పని కాకపోతే మరొకటి. కష్టం వచ్చినప్పుడే ధైర్యంగా ఉండాలిరా.
ఈ నీతులన్నీ చెప్పేవాడికి బాగుంటాయిరా, కానీ పడేవాడికేగా తెలుస్తుంది, దెబ్బతిన్నవాడికేగా నొప్పి తెలిసేది.
ఒరేయ్, బాధపడకరా. మన ఊరికి గొప్ప దైవజ్ఞులు చిదానంద స్వాముల వారు వచ్చి ఉన్నారు. ఆయన హిమాలయాల్లో తపస్సు చేసి ఎన్నో శక్తులు సంపాదించారని కథలు కథలుగా జనం చెప్పుకుంటున్నారు. మన ఊరి ప్రజలందరూ ఆయన దగ్గరికి వెళ్ళి తమ సమస్యలు చెప్పుకొని పరిష్కారం పొందుతున్నారు. నీవు కూడా ఆయన దగ్గరికి వెళ్ళి నీ సమస్యను చెప్పు. ఆయన ఏదైనా పరిష్కార మార్గం సూచిస్తారు.
అవునురా, ఎంత మంచి మాట చెప్పావు. ఎడారిలో నీటి కోసం వెతికేవాడికి మంచినీటి సరస్సు దొరికినట్లుందిరా. రేపే తప్పకుండా వెళ్ళి స్వామీజీని కలుస్తాను.
అన్నట్టుగానే గోవర్ధనుడు చిదానంద స్వామి దగ్గరకు వెళ్ళి తన గురించి చెప్పి నమస్కరించి,
స్వామి, మీరు త్రికాలజ్ఞులు. మీకు నా గురించి తెలియనిదేముంది? నేను పుట్టిన కొంతకాలానికే తల్లిదండ్రులను కోల్పోయాను. అనాథలా పెరిగాను. ఎంత కష్టపడి పని చేద్దామన్నా ఎవరు పని ఇవ్వటం లేదు. ఒక పూట తిండి ఉంటే మూడు పూటల తిండి ఉండదు. నా దరిద్రం పోయే ఉపాయం చెప్పండి.
చిదానంద స్వామి గోవర్ధనుడిని పరిశీలనగా చూసి,
నాయనా, నీ గురించి అవగతమయ్యింది. ఎన్ని కష్టాలు ఎదురైనా ధైర్యంగా ఎదుర్కోవాలి, బతుకుబండిని సాగించాలి. రుణానుబంధాన్ని బట్టే మనకు ఈ జన్మలు వస్తాయి. పూర్వజన్మలో నీ ఒక షావుకారివి. నీ స్నేహితుడు నీ దగ్గర పది బంగారు నాణేలు తీసుకొని బాకీ తీర్చకుండానే చనిపోయాడు. ఈ జన్మలో అతను పక్క ఊరిలో షావుకారు శరభయ్య. నీవు వెంటనే అతని దగ్గరకు వెళ్ళి ఆ బంగారు నాణేలని అతని దగ్గర తీసుకొని ఆ ధనాన్ని ఉపయోగించుకుంటే నీవు రుణ విముక్తుడవు అవుతావు. నీ కర్మఫలం తీరి ఈ జన్మ నుండి నీకు విముక్తి లభిస్తుంది.
అమ్మయ్యా, రోజు ఇన్ని కష్టాలు పడే బదులు ఈ జన్మ నుండి విముక్తి లభిస్తే అదే చాలు.
స్వామీజీ చెప్పినట్టు వెంటనే పక్క ఊరిలో ఉన్న శరభయ్య దగ్గరకు వెళ్ళాడు గోవర్ధనుడు. ఆశ్చర్యకరంగా గోవర్ధనుడిని చూడగానే శరభయ్య పది బంగారు నాణేలు ఇచ్చాడు.
అయ్యా, నేనెవరో మీకు తెలియకుండానే అడగగానే పది బంగారు నాణాలు ఇచ్చారే.
కిందటిసారి చిదానందుల స్వాములు వారు మా ఊరు వచ్చినప్పుడు, నాయన నీ దగ్గరకు వచ్చి పది బంగారు నాణ్యాలు అడిగిన వారికి కాదనకుండా ఇవ్వు. దాని వలన నీవు పూర్వజన్మలో చేసిన రుణం నుంచి విముక్తుడు అవుతావు. నీ సమస్యలన్నీ వాటంతట అవే తొలుగుతాయని చెప్పారు. అందుకే నీవు అడగగానే బంగారు నాణ్యాలు ఇచ్చి రుణ విముక్తుడనయ్యాను.
నీవు ఈ బంగారు నాణాలు తీసుకోగానే నీకు విముక్తి లభిస్తుందన్నారుగా స్వామీజీ. ఇక నాకు ఈ బంగారంతో పనేముంది? దీనిని లేని వారికి దానం చేస్తాను.
గోవర్ధనుడు ఆ బంగారంతో బీదసాదలకు అన్నదానం చేశాడు.
అమ్మయ్య, ఇంతటితో నా రుణం తీరిపోయింది. ఇక్కడ దాపులనున్న అడవిలోకెళ్ళి నా దేహాన్ని వదిలేస్తే వన్యప్రాణులకైనా ఆహారం అయినట్టు ఉంటుంది.
ఇలా అనుకుని చివరిగా మిగిలిన కాసులతో తినడానికని కొన్ని పళ్ళు మూటకట్టుకుని అడవికేసి బయలుదేరాడు. కొంతసేపటికి దట్టమైన అడవిని చేరుకున్నాడు. ఒక చెట్టు క్రింద కూర్చుని తను తెచ్చుకున్న పండ్ల మూటను విప్పబోయాడు.
ఇప్పుడు ఉన్నంత తేలికగా మనసు ఏనాడూ లేదు. ఇక ఈ పళ్ళు తిని హాయిగా చనిపోతాను.
గోవర్ధనుడు ఒక పచ్చ జామకాయ చేతిలోకి తీసుకుని,
ఒరే పచ్చోడా, ఎన్ని రోజులుగా నిన్ను తినాలని ఆశపడ్డానో తెలుసా? ఈ రోజుకి చిక్కావురా పచ్చోడా, నిన్ను తినేస్తాను.
అదే చెట్టు మీద కొమ్మల్లో హాయిగా ఊగుతూ ఉన్న పచ్చదయ్యం ఈ మాటలకు ఉలిక్కిపడింది.
అయ్య బాబోయ్, ఒరేయ్ విన్నావట్రోయ్, వీడెవడో నన్ను తినేస్తానంటున్నాడు రోయ్.
పచ్చదయ్యం భయంతో బిక్కచచ్చిపోయింది. ఇంతలో గోవర్ధనుడు అరటిపండు ఒలిచి చేతిలో తీసుకుని,
ఒరే తెల్లోడా, నిన్ను మాత్రం అస్సలు వదిలేదే లేదు. నిన్ను తింటే నాకు కండపుష్టి కలుగుతుంది. నిన్ను కూడా తినేస్తాను.
ఓ నాయనో, నన్ను కూడా తినేస్తానంటున్నాడు రోయ్.
ఒరేయ్ తెల్లోడా, వీడెవడో పెద్ద భూతవైద్యుల్లా ఉన్నాడు. వీడిని ఇలాగే వదిలేస్తే మనల్ని మింగేస్తాడు. వీడు మనల్ని మింగకముందే మనం వెళ్ళి వీడి కాళ్ళ పట్టుకుని ప్రాణభిక్ష పెట్టమని కోరుకుందాం.
ఒరే పచ్చోడా, నువ్వు చెప్పింది నిజమే రోయ్. మనల్ని తినకముందే వెళ్ళి వాడి కాళ్ళు పట్టుకుందాం. పద పద పద.
వెంటనే పచ్చదయ్యం తెల్లదయ్యం గోవర్ధనుడి కాళ్లమీద పడి,
అయ్యా శరణు శరణు, మమ్మల్ని తినొద్దు. దానికి ప్రతిఫలంగా మీకు ఒక అద్భుతమైన కానుక ఇస్తాం.
గోవర్ధనుడు మొదట నివ్వెరపోయినా వెంటనే పరిస్థితిని అర్థం చేసుకుని తెలివిగా
శరణు కోరారు కనుక మిమ్మల్ని తినను, మీకు అభయం ఇస్తున్నాను. మీరు నాకిచ్చే అద్భుతమైన కానుక ఏంటి?
ఇదిగో మా దగ్గర ఉన్న ఈ భరిణిని తీసుకో.
అంటూ పచ్చదయ్యం ఒక కాటుక భరిణను గోవర్ధనుడికిచ్చింది.
ఈ భరణలోని కాటుకను కళ్ళకు పూసుకుంటే భూమిలోని నిధి నిక్షేపాలు కనిపిస్తాయి.
గోవర్ధనుడు ఆ కాటుక భరిణను తీసుకున్నాడు.
సరే, మీరు ఇక ఇటువైపు వచ్చే బాటసారులను ఇబ్బంది పెట్టక ఎటైనా దూరంగా వెళ్ళి బుద్ధిగా బతకండి.
మరుక్షణం దయ్యాలు రెండూ మాయమైపోయాయి.
జంతువులకు ఆహారం కావడానికి అడవికి వచ్చాను. కానీ ఒక జంతువు కూడా నా దగ్గరికి రాలేదు. పైగా అద్భుతమైన ఈ కానుక నాకు వచ్చింది. కరువు కాటకాలతో ఉన్న రాజ్యానికి సాయపడటానికి దీనిని ఉపయోగించవచ్చు. వెంటనే మహారాజు గారిని కలవాలి. అంత భగవంతుని లీల. చూద్దాం ఏమి జరుగుతుందో.
అని మనసులో అనుకుని భరిణెను తీసుకుని రాజధానికి బయలుదేరాడు.
ప్రభు, గోవర్ధనుడు అనే యువకుడు మీ దర్శనం కోసం వేచి ఉన్నాడు. మన రాజ్యం ఎదుర్కొంటున్న సమస్యలకు అతని వద్ద పరిష్కారం ఉందట. మీరు అనుమతిస్తే అతనిని మీ ముందుకు ప్రవేశపెడతాను.
మన సమస్యలకు పరిష్కారం చూపిస్తే అంతకన్నా కావలసిందేమీ లేదు. వెంటనే అతన్ని ప్రవేశపెట్టండి.
మంత్రి గోవర్ధనుడిని ప్రవేశపెట్టాడు. గోవర్ధనుడు మహారాజుతో,
దండాలు ప్రభు, ప్రస్తుతం మన రాజ్యం ఎదుర్కొంటున్న సమస్యలకు పరిష్కార మార్గం నా వద్ద ఉంది. నా వద్ద మహిమగల భరిణ ఉంది. ఆ భరిణలోని కాటుక పూసుకుంటే భూమిలోని నిధి నిక్షేపాలు నాకు కనిపిస్తాయి. మీరు నా వెంట కొంత పరివారాన్ని పంపించండి. వారి సహకారంతో నిధి నిక్షేపాలు వెలికి తీస్తాను. ఆ ధనంతో ధాన్యాన్ని దిగుమతి చేసుకొని ఆహార కొరతని తీర్చుకుందాం. శత్రువులు మనపై దాడి చేయకుండా సైన్యాన్ని తయారు చేసుకుందాం.
ఆ మాటలకు మహారాజు భూపతివర్మ మొహం సంతోషంతో వెలిగిపోయింది.
శభాష్ గోవర్ధన, నువ్వు సరైన సమయానికి వచ్చావు. మహామంత్రి, గోవర్ధనుడు చెప్పిన ఏర్పాట్లన్నీ చేయండి.
చిత్తం ప్రభు.
గోవర్ధనుడు మహిమగల భరిణ సాయంతో భూమిలో గల నిధి నిక్షేపాలు వెలికితీశాడు. దానితో మొదట ఆహారపు కొరత తీర్చాడు. చెరువులు, పంట కాలవలు పూడిక తీయించారు. రాజ్యమంతా చెట్లు నాటించారు. దానితో ఆ సంవత్సరం పుష్కలంగా వర్షాలు పడ్డాయి. ఆ ఏడు పంటలు బాగా పండి రాజ్యం సుభిక్షంగా తయారైంది.
గోవర్ధన, నీ భరిణ సాయంతో రాజ్యానికి ఎంతో మేలు చేశావు. నీకు ఏమిచ్చినా తక్కువే. అయినా నా సంతోషం కోసం ఏమి కావాలో కోరుకో, ఇస్తాను.
ప్రభు, మహిమగల భరిణను ప్రజల కోసం ఒకసారి వాడాను. ఇక దాని అవసరం లేదు. అందుకే నదిలో వదిలేశాను. మీరు ఉచితంగా నాకు సిరి సంపదలు ఇచ్చినా వాటి వలన నేను రుణగ్రస్తున్నవుతాను. చిన్న కొలువు ఇప్పించండి. కష్టించి పనిచేసి నలుగురికి నాకు ఉన్నంతలో సాయం చేసి జీవించాలన్నదే నా కోరిక.
నీలాంటి ఉత్తముడు నా రాజ్యంలో ఉండడం నేను నా ప్రజలు చేసుకున్న అదృష్టం. ఈ రోజు నుండి నా ఆంతరంగిక సలహాదారునిగా నియమిస్తున్నాను.
ఆ రోజు నుండి గోవర్ధనుడు రాజుగారి కొలువులో పనిచేస్తూ తనకు ఉన్నంతలో నలుగురికి సహాయం చేస్తూ సంతోషంగా జీవించసాగాడు. ఒకరోజు గోవర్ధనుడు శివాలయానికి వెళ్ళాడు. అక్కడ చిదానంద స్వామిని చూసి,
స్వామి, నేను గోవర్ధనుని. శరభ ఇచ్చిన పది బంగారు నాణాలు ఉపయోగించుకుంటే రుణవిముక్తి కలిగి ఈ జన్మ అంతమైపోతుందని చెప్పారు. కానీ నేను ఇంకా బ్రతికే ఉన్నాను. దీనికి కారణం ఏమిటో చెప్పండి.
<laughs> నాయనా, ఆ పది బంగారు నాణేలు నీ స్వంతానికి నీవు ఉపయోగించుకోలేదు. పేదలకు అన్నదానం చేశావు. చివరికి నీ శరీరం కూడా వన్యప్రాణులకు ఆహారంగా ఉపయోగపడాలని అనుకున్నావు. నీ పరోపకార బుద్ధే నీ నుదిటి రాతను మార్చింది. నీకు నిధి నిక్షేపాలు దొరికేలాగా చేసింది. ఇప్పుడు చాలామంది నీకు రుణపడి ఉన్నారు. చాలా కాలం సుఖ సంతోషాలతో జీవిస్తావు.
పరోపకారార్థం మిదం శరీరం. పరోపకారం చెయ్యని జీవితం వ్యర్థం.